అతని కామెడీతో నవ్వించారు, యాక్టింగ్తో మైమర్పించారు, హీరోలతో పాటు తనకు క్రేజ్ ఉందని నిరూపించారు. ఆదిలో తొడకొట్టు చిన్న దగ్గర నుండి గబ్బర్ సింగ్లో అంత్యాక్షరి వరకు మనల్ని అందరినీ ఎంటర్టైన్ చేశారు అనే విషయాన్ని మీకు ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. కానీ తనకొచ్చిన కష్టం తనతో పాటు తన ఫ్యామిలీని కూడా కష్టాల్లోకి నెట్టేసింది. మన పెదాల మీద చిరునవ్వు తెప్పించిన ఫిష్ వెంకట్ గారి కష్టాల్లో మనం తోడుగా నిలబడలేమా? రండి, మనందరం ఉన్నామనే భరోసాతో పాటు చేయూతనిద్దాం. ఎలా ఉన్నారు?
పర్లేదమ్మా, బాగున్నాను.
కానీ మిమ్మల్ని ఇలా చూస్తే నాకు చాలా బాధగా ఉంది. కానీ మిమ్మల్ని ఈ రోజు ఈ పరిస్థితిలో చూడడం చాలా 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 కష్టంగా అనిపిస్తుంది. అసలు ఎలా, ఏంటి, అసలు ఎలా జరిగింది?
అసలు ఏమైందంటే అమ్మ, షూటింగ్లో చిన్న మేకులు గుచ్చుకున్నాయమ్మ. ఈ మేకులు గుచ్చుకోవడం వల్ల సెప్టిక్ అయ్యి దాన్ని నేను పోల్చుకోక అది బాగా సెప్టిక్ అయింది. ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి డయాలసిస్ స్టార్ట్ అయింది.
కిడ్నీస్
కిడ్నీస్ ప్రాబ్లం. ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇదే పరిస్థితి. చాలా ఫేస్ చేస్తున్న ఇబ్బంది అంతా.
అంటే అసలు అంటే ఆత్మాభిమానం మిమ్మల్ని కట్టిపడేసింది కదా.
అంతే అమ్మ,
ఎవ్వరికీ చెప్పకుండా ఒక అడుగు అంటే ఒక్కసారి ట్రై చేద్దామనే థాట్ కూడా మీకు రాలేదు.
చెప్పకుండా రాలేదమ్మా.
కానీ ఈ రోజు చాలా బాధపడుతుండు, చాలా అంటే చాలా.
మరి సో పిల్లలు అయితే మీకు సపోర్ట్ చేసే పరిస్థితి,
వాళ్ళకు కొంచెం ప్రాబ్లమే కదా.
ఒక్కసారి మనం పక్కకు వెళ్ళామంటే అంటే మన గురించి పట్టించుకునే అంత ఇది ఎవరికీ ఉండదు.
కష్టం. కరెక్ట్ కరెక్ట్,
మనకు అనిపించినంత కాలం బాగుంటుంది.
అవునమ్మా, కరెక్ట్.
మనం పక్కకి వెళ్ళామా, స్క్రీన్ పైన మనం కొన్ని రోజులు కనిపించలేదంటే ఇంకా అడిగే వాళ్ళు ఉండరు అనేది చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాను.
ఇంకా ఉండరు. అవును,
బట్ అది ఈరోజు నిజమని మీ ద్వారా మరొకసారి నిరూపించారు.
కరెక్ట్.
కానీ మీరు చాలా సినిమాలు చేశారు, చాలా అందరితో ఆల్మోస్ట్ అంటే ఫస్ట్ టైం డైరెక్ట్ చేసిన ప్రతి డైరెక్టర్ ఫిల్మ్లోనూ మీరు ఉన్నారు.
అవును
ఈరోజు వాళ్ళు చాలా పెద్ద పెద్ద డైరెక్టర్స్, హీరోలు చాలా పెద్ద డైరెక్టర్ హీరోలు అయ్యారు.
అవును, చాలా.
సో అంటే స్టార్టింగ్ స్టేజ్ నుంచి మీరు వాళ్ళతో ట్రావెల్ చేస్తూ వచ్చారు.
అవును.
సో ఫస్ట్ మనం చేసాం ఆది.
అవునమ్మా,
నువ్వు ఇక్కడ గొడవలు వద్దనుకుని అమెరికా వెళ్ళిపోయావు. కానీ ఇక్కడ భూములన్నీ మా యజమాని నాగిరెడ్డి ఆక్రమించేశాడు.
ఒకరికొకరు పరిచయాలు అక్కర్లా, మన కుటుంబం అంతే.
అంతే అమ్మ.
కానీ ఆ కుటుంబంలో ఒక మనిషి ఈరోజు ఈ పరిస్థితిలో ఉండడం అనేది మా అందరి దురదృష్టం. మీరు మంచి స్టార్స్తో చాలా వర్క్ చేశారు, ఎన్టీఆర్, జూనియర్ ఎన్టీఆర్.
అవునమ్మా.
సో ఎలా ఉండేది?
జూనియర్ ఎన్టీఆర్ గురించి చెప్పాలంటే చాలా చాలా బాగుండేమ్మా. అసలు నేనంటే బాగా ఇష్టం. వయసులో చాలా చిన్నవాడు. మేము ఆది సినిమా చేసినప్పుడు అక్కడికి ఎక్కడికో పోయి అట్లా తిరిగి వచ్చేవాళ్ళం.
పవన్ కళ్యాణ్ గారితో
ఇక పవన్ సార్ అయితే ఖుషి సినిమా నుంచి నాకు ఒక మంచి ఆప్యాయతగా, వెంకట్ గారు వెంకటన్న గారు తప్ప అరే వెంకట్, అరే ఫిష్ ఇట్లాంటిది ఏం లేదు.
అసలు
శ్రీరణ శ్రీరణ లేనిది ఇండస్ట్రీ నాకు తెలియదు. శ్రీరణనే నాకు మంచి క్లోజ్ ఫ్రెండ్. ఆయనే ఇండస్ట్రీ నాకు చూపించిన వ్యక్తి. కాకపోతే సినిమా ఇండస్ట్రీలో స్థిరపడేలా చేసింది మాత్రం మా వివి వినాయక్ గారు.
వివి వినాయక్ గారు.
ఆది సినిమా తర్వాత ఇప్పటివరకు వెనుకకు తిరిగి చూడలేను, అలా వెళ్ళిపోతూనే ఉన్నాను. ఇంకా నా జీవితకాలంలో వాళ్ళే నా గాడ్ ఫాదర్స్.
కానీ వివి వినాయక్ గారితో చాలా గొప్ప బాగా ట్రావెల్ చేశారు కదా, ఆయనకు కూడా మీకు మీ ప్రాబ్లం చెప్పాలి అని అనిపించలేదా?
చాలా చాలా అమ్మ ఎక్కువ మాట్లాడలేను ఆయనతో, ధైర్యం చేసి అస్సలు మాట్లాడలేను.
అసలు మీరు బాగుండాలి, మీరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మీ కుటుంబంతో మీరు సంతోషంగా జీవించాలి. మీరు స్క్రీన్ పైన కనిపించకపోవడం అనేది ఆడియన్స్ వాళ్ళు చాలా మిస్ అవుతారు.
చాలా అమ్మ, చాలా
మీరు మళ్ళీ స్క్రీన్ పైన ఒక వెలుగు వెలగాలి.
తప్పకుండా వస్తా. వాళ్ళందరి ఆశీర్వాదంతో మళ్ళా స్క్రీన్ మీదకి వస్తాను. వాళ్ళ ఆశీస్సులు నాకు ఉంటాయి. మీ అందరూ ఉన్నాక నాకేం భయం లేదు. ఆ భగవంతుడు ఉన్నాడు, వస్తా.
నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మ. పర్లేదమ్మా, బాగున్నాను.
కానీ మిమ్మల్ని ఇలా చూస్తే నాకు చాలా బాధగా ఉంది.
ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని చూస్తూ మీతో కూడా కలిసి వర్క్ చేశాము. కానీ మిమ్మల్ని ఈ రోజు ఈ పరిస్థితిలో చూడడం చాలా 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 కష్టంగా అనిపిస్తుంది. అసలు ఎలా, ఏంటి, అసలు ఎలా జరిగింది?
అసలు ఏమైందంటే అమ్మ, షూటింగ్లో చిన్న మేకులు గుచ్చుకున్నాయమ్మ. ఈ మేకులు గుచ్చుకోవడం వల్ల సెప్టిక్ అయ్యి దాన్ని నేను పోల్చుకోక అది బాగా సెప్టిక్ అయింది. అయిన తర్వాత హాస్పిటల్లో జాయిన్ కావడం అయింది. ఇక తర్వాత ఆపరేషన్స్ అయినాయి. ఇక అట్లా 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 ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి డయాలసిస్ స్టార్ట్ అయింది.
కిడ్నీస్
కిడ్నీస్ ప్రాబ్లం అయ్యి ఈ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి ఇదే పరిస్థితి.
మీరు ఆల్మోస్ట్ ఐదు సంవత్సరాలు, నాలుగున్నర ఐదేళ్ల నుంచి కష్టపడుతున్నారు. కానీ మనమంతా ఒకే కుటుంబం, కళామ తల్లి బిడ్డలం, సినిమా కుటుంబం.
అమ్మా అంతే.
కానీ మీ విషయం ఎవ్వరికీ తెలియలేదు.
తెలియదు, తెలియజేయలేదు. ఇప్పటివరకు కూడా అసలు ఎవరిని కూడా సంప్రదించలే, తెలియజేయలే. తమ్ముడు గుప్తా అని అన్న ఇట్లా సంగతి అంటే నేను అప్పటికే ఏమొద్దు ఈ పబ్లిసిటీ ఎందుకు, టూ ఇయర్స్ నుంచి మనం ఊరికేనే ఉన్నాం కదా, మళ్ళీ ఇప్పుడు స్పెషల్గా ఎందుకు అంటే, లేదు అన్న నువ్వు అసలు నువ్వు మొహమాటమే ఇంత దూరం వచ్చింది, నువ్వు అసలు తప్పదు అని చెప్పి బాగా ఒత్తిడి చేసి తనతోని ఈరోజు ఈ మూడు నాలుగు రోజుల నుంచి చాలా ఫేస్ చేస్తున్న ఇబ్బంది అంతా. ఇక ఏ భగవంతుడు ఏందనేది ఇంకా తెలియదమ్మా.
అసలు మీరు బాగుండాలి మీరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మీ కుటుంబంతో మీరు సంతోషంగా జీవించాలి.
అమ్మా,
అంటే అసలు అంటే ఆత్మాభిమానం మిమ్మల్ని కట్టిపడేసింది కదా.
అంతే అమ్మా.
ఆత్మాభిమానంతో ఎవ్వరికీ చెప్పకుండా ఒక అడుగు అంటే ఒక్కసారి ట్రై చేద్దామనే థాట్ కూడా మీకు రాలేదు.
చెప్పకుండా రాలేదమ్మా.
కానీ మనం కూడా మనం అంటే చిన్నప్పటి నుంచి నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి చెప్తారు కదా, out of sight is out of mind అని. మన ఎదురుగా ఉన్నంత కాలం మనం అందరితోనూ ఉన్నట్టే.
ఉన్నట్టు
ఒక్కసారి మనం పక్కకు వెళ్ళామంటే అంటే మన గురించి పట్టించుకునే అంత ఇది ఎవరికి ఉండదు.
కష్టం. కరెక్ట్ కరెక్ట్
మనకు అనిపించినంత కాలం బాగుంటుంది.
అవునమ్మా, కరెక్ట్.
మనం పక్కకి వెళ్ళామా స్క్రీన్ పైన మనం కొన్ని రోజులు కనిపించలేదంటే ఇంకా అడిగే వాళ్ళు ఉండరు అనేది చిన్నప్పటి నుంచి వింటూ వచ్చాను.
ఇంకా ఉండరు. అవును,
బట్ అది ఈరోజు నిజమని మీ ద్వారా మరొకసారి నిరూపించారు.
కరెక్ట్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.